మొగలాయులను తరిమికొట్టి హిందూ సామ్రాజ్య స్థాపనకు ఎనలేని కృషి చేసిన సర్దార్ సర్వాయి పాపన్న జీవితం అందరికీ ఆదర్శమని bjp నేత burra narsaiah గౌడ్ అన్నారు. సర్దార్ జయంతి సందర్భంగా హైదరాబాద్ bjp ప్రధాన కార్యాలయంలో పాపన్న చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా burra narsaiah గౌడ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం సర్దార్ సర్వాయి పాపన్న చరిత్రను స్కూల్ పాఠ్యాంశంగా పెట్టాలని డిమాండ్ చేశారు. బహుజన యోధులైన పాపన్న, చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య విగ్రహాలను ట్యాంక్ బండ్పై ప్రతిష్ఠించాలన్నారు. పాపన్న మొదటగా నిర్మించిన ఖిలాషాపూర్ కోటను పునరుద్ధరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
పరిపాలించినటువంటి సమయంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో, తెలుగు ప్రాంతాల్లో మొఘలాయుల్ని తరిమి కొట్టి ఇక్కడ భారతీయతను, హిందూ సామ్రాజ్యాన్ని స్థాపించడానికి కృషి చేసి ఒక దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళు కృషి చేసేసి చివరకు యుద్ధంలో చనిపోవడం జరిగింది. ఈరోజు వారి యొక్క జీవితం ప్రతి సామాన్య మనిషికి ఒక ఆదర్శం. ఒక సామాన్యుడు కూడా తలుచుకుంటే రాజు కావచ్చు, ఒక సామాన్యుడు కూడా తలుచుకుంటే రాజ్యాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు, ఒక సామాన్యుడు కూడా బలమైనటువంటి మొఘలాయి రాజ్యాన్ని ఎదుర్కొని నిలబడగలడని నిరూపించారు. వారి చరిత్ర ఈ తరం యువతకు ఒక ఆదర్శం. వారి చరిత్రను యువత ఆదర్శంగా తీసుకెళ్లాలని, ముందు ముందు వెళ్ళాలని మీ ద్వారా ప్రజలకు విజ్ఞప్తి చేస్తూ.